వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. భగవంతుడి యొక్క చేతులారంగ శివుని పూజింపడేని నోరు నవ్వంగ హరికీర్తి నుడవడేని అన్నాడు. కనుక భగవంతుడు మనకిచ్చినటువంటి చతురాశీతి లక్షాణి మానుషం జన్మ దుర్లభం అన్నాడు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ అత్యు ఉన్నతమైనటువంటిది. కనుక అటువంటి మానవ జన్మ వచ్చినప్పుడు ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, సామాజిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, దాన కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు, జపాదులు, పూజ హోమాదులు, అర్చన ఆరాధనాదులు ఇవన్నీ నిర్వహించడం ద్వారా పరిపూర్ణమైనటువంటి ఆ దైవానుగ్రహము మనకు కలుగుతుంది. కనుక ఇటువంటి అవకాశం ఎటువంటి కార్యక్రమాలంటే అనాహూయాత్ అధ్వరంగా చేతన్నాడు. కనుక ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఆహ్వానము లేకున్నా కూడా వెళ్ళటం అనేటువంటిది మన శాస్త్రం చెప్ప. మైటీవీ బుచ్చిరెడ్డి గారు వీరెందుకంటే ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా, ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం జరిగినా, ఏ ధార్మిక కార్యక్రమం జరిగినా, ఏ సామాజిక సేవా కార్యక్రమం జరిగినా, ఏ సాహిత్య కార్యక్రమం జరిగినా, ఏ సాంస్కృతిక కార్యక్రమం జరిగినా, ఏ కళాత్మకమైనటువంటి కార్యక్రమం జరిగినా ప్రతిదానికి కూడా స్వచ్ఛందంగా తనకు తానుగా విచ్చేసి కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా అవగాహన చేసి ఆకళింపు చేసుకొని అక్కున చేర్చుకొని సకలమైనటువంటి యొక్క భక్తులకు, కళాత్మకులకు, పాఠకులకు, ప్రేక్షకులకు, శ్రోతలకు అందించాలనే ఒక నిరంతరమైన తపన బుచ్చిరెడ్డి గారు. కనుక ఈ మైటీవీ సిద్దిపేట అనేటువంటిది ఒకటి యూట్యూబ్ స్థాపించి అనేకమైనటువంటి యొక్క దేవాలయాలు ఎక్కడున్నా సరే అక్కడ బుచ్చిరెడ్డి గారు కనబడతారు. ఏ ఆధ్యాత్మిక కార్యక్రమం అయినా సరే ఎక్కడ బుచ్చిరెడ్డి గారు, అది అమర్నాథ్ అన్నదాన సేవా సంస్థ కావచ్చు, కేదార్నాథ్ అన్నదాన సంస్థ కావచ్చు, లేదా వెంకటేశ్వర దేవాలయం బ్రహ్మోత్సవాలు కావచ్చు, వైకుంఠ ఏకాదశి కావచ్చు, అన్నమాచార్యుడి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆరాధనోత్సవాలు కావచ్చు, సాహిత్య కార్యక్రమాలు కావచ్చు, సాహిత్య కార్యక్రమాలు కావచ్చు, కవి సమ్మేళనాలు కావచ్చు, చక్కటి గాన కచేరీలు కావచ్చు, గాన లహరీలు కావచ్చు, ఏ కార్యక్రమానికి వేసినా తనకు తానుగా తెలుసుకొని ఆ కార్యక్రమము దగ్గరికి వచ్చి కార్యక్రమము యొక్క స్వరూపాన్నంతా తెలుసుకొని కార్యక్రమాన్ని అందరికీ కూడా ప్రసార మాధ్యమం ద్వారా అందరికీ అందించాలనే ఒక గొప్ప చక్కటి సంకల్పము, సద్భావన కలిగినటువంటి తపన కలిగిన వాడు బుచ్చిరెడ్డి గారు. కనుక ఆ బుచ్చిరెడ్డి గారికి కూడా ఆ పర్వతవర్ధని సహిత రామేశ్వర స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి ఇంకా చక్కటి ఆర్థిక, శారీరక, ఆర్థిక, మానసికమైనటువంటి శక్తినిచ్చి అద్భుతమైనటువంటి ధార్మిక చైతన్య స్ఫూర్తిని, ఆధ్యాత్మిక జ్ఞాన దీప్తిని వెలిగించి ఇంకా భగవత్ కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి యొక్క అఖండమైనటువంటి అనంత శక్తిని ప్రసాదించి ఈ దైవ కార్యక్రమాల్లో దైవ సేవలో ధన్యజీవుడు కావాలని మనసారా ఆశిస్తూ సకల భక్త జనావళికి కూడా పేరు పేరున మీ అందరినీ ఈ పవిత్రమైనటువంటి కళ్యాణోత్సవ కార్యక్రమానికి, ఈ పవిత్రమైనటువంటి రుద్రహవనానికి, ఈ హనుమత్ యజ్ఞానికి, ఈ వార్షికోత్సవ కళ్యాణోత్సవ బ్రహ్మోత్సవాలనందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రండి, దర్శించండి, అర్చించండి, ఆరాధించండి, సేవించండి, భజించండి, కీర్తించండి, నమస్కరించండి. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోండి. స్వస్తి, సమస్త సన్మంగళాని భవంతు.